ఆర్టిఫీషియల్ ఇంటిలిజెన్స్ -A.I. రాకతో సంప్రదాయ యుద్ధాలు చేసుకునే కాలం పోయి సాంకేతిక యుద్ధాలు చేసుకునే కాలం వచ్చిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. రాజకీయ, సైనిక లక్ష్యాలను సాధించుకునేందుకు కొన్ని దేశాలు సైబర్ దాడులను సాధనాలుగా వినియోగిస్తున్నాయని చెప్పారు. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం కూడా ఇందులో భాగమని వ్యాఖ్యానించారు. తమిళనాడులోని డిఫెన్స్ సర్వీస్ స్టాఫ్ కాలేజీలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న సంఘర్షణలు, పరిస్థితులు సంప్రదాయ యుద్ధాలకు భిన్నంగా మారుతున్నాయని రాజ్నాథ్ వివరించారు. అభివృద్ధి చెందుతున్న సాంకేతికత మానవ ప్రమేయం లేని వ్యవస్థను సృష్టిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మనమంతా గ్రే జోన్, హైబ్రిడ్ యుద్ధ శకంలో ఉన్నామని పేర్కొన్నారు. ఆర్థిక యుద్ధంలో ఒక్క తూటా పేల్చకుండా రాజకీయ, సైనిక లక్ష్యాలను అమలు చేయవచ్చన్న రాజ్నాథ్ అందుకే వీటిని సాధనాలుగా మలుచుకుంటున్నారని వెల్లడించారు. సైబర్, అంతరిక్షం, సమాచార యుద్ధాలు కూడా సంప్రదాయ యుద్ధంలా ఎంతో శక్తివంతమైనవని, వీటితో పోరాడేందుకు సాయుధ దళాలు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని రాజ్నాథ్ సూచించారు.